ఎవరు ఎన్ని అనినా ఏది నిజమో నేను అదే మాట్లాడతాను. కొంతమందికి వినటానికి కొంచెం ఇబ్బందిగానే ఉండొచ్చు. వారాహి అమ్మ నాకు శత్రువు కాదు. Varahi Devi కోసం ముందు చేసిన ఒక వీడియోలో చాలా కమెంట్స్ వచ్చాయి. అందుకోసమే ఈ వీడియో మళ్ళీ చేయవలసి వచ్చింది. వాళ్ళ వ్యూస్ కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు అని అర్థం చేసుకోండి. ఈ దండయాత్రను ఆపండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసి అర్థం చేసుకొని కమెంట్స్ పెట్టండి. ఎలా పడితే అలాగా పెట్టడానికి ప్రయత్నించొద్దు. శ్రీమాత్రే నమః. చాలామంది అడుగుతున్నారు, ఎందుకమ్మా వారాహి నవరాత్రులు చేయొద్దని భయపెడుతున్నారు. ఇదండి కమెంట్స్ చూడండి. ఇంట్లో పూజ చేయాలా వద్దా అని యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి అని, అమ్మవారిని రూపం బట్టి ఎందుకు పూజ చేయాలి, మనకు నచ్చినట్టు చేయొచ్చు కదా అని ఒకరు. ఇప్పుడు నేను మీకు ముందుగా చెప్పబోయేది ఏంటంటే, వారాహి నవరాత్రుల గురించి లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో ఎవరైతే చేయొద్దు అని చెప్పారో వాళ్ళే ఇప్పుడు చేయమని చెప్తున్నారు. నేనైతే నేమ్స్ మెన్షన్ చేయను, ఇదే పక్కాగా జరుగుతుంది. ప్రూఫ్స్తో సహా చూపించి నిజంగా జరిగిందని ఎవరెవరినో చూపించి ఇదిగో వీళ్ళే ప్రూఫ్, వీళ్ళకి ఇలా జరిగిందంటే మీరు చూసారా, మీరు వాళ్ళని కలిసారా, జస్ట్ వాళ్ళు వీడియో పెట్టారు, మీరు చూసారు అంతే. అంతకుమించి మీరు ఎందుకు నమ్ముతున్నారు? సరే, ఇప్పుడు వారాహి నవరాత్రుల గురించి మాట్లాడుకుందాం. వారాహి నవరాత్రులను గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులను కూడా పిలుస్తారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకంబరి నవరాత్రి అని కూడా పిలుస్తారు. ఈ నవరాత్రుల శాక్తేయం అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయాల్లోని జరుపుతుంటారు. గురుముఖతః సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించి అనుష్ఠించేవారు ఈ నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అర్థమవుతుంది కదా. వారాహి మాత లలితా త్రిపుర సుందరి మాత యొక్క దండనాయిక లేదా దండనాదేవి అంటారు. ఈ అమ్మవారు వరాహ తలను కలిగి ఉంటారు. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, వారాహి తల్లికి కుంకుమార్చన మరియు వారాహి హోమం కూడా జరిపిస్తారు. అయితే లలితోపాఖ్యానం, శ్రీ సూక్తం, లలితా సహస్రనామం, బ్రహ్మాండ పురాణ పారాయణం చేయడం ఆచారంగా వస్తుంది. ఈ నవరాత్రుల్లో దుర్గా సప్తశతి, దేవీ మహత్యం లాంటివి కూడా పారాయణం చేస్తే మంచిదే. అయితే ఈ గుప్త నవరాత్రుల్లోని, అదే ఈ వారాహి నవరాత్రుల్లోని తాంత్రికులు మరియు సాధకులు ఈ నవరాత్రి సందర్భంగా ఏం చేస్తారంటే శాంతికరణం, వశీకరణం, ఉచ్చాటనం, స్తంభనం మరియు మరణం లాంటి తంత్ర విద్యలను సాధన చేస్తారు. ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం వారణాసి కాశీలో ఉగ్రవారాహిగా ఉంది. భూగృహంలో ఉన్న ఈ వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవ్వరికి అందులో ప్రవేశం ఉండదు. ఆ ఉదయం 8 గంటల లోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించరు. ఎందుకంటే అమ్మ ఉగ్రరూపం తట్టుకోలేక ఉద్రిక్తత చెందుతామని. అయితే పైన ఒక రెండు భాగం ఉంటుంది, అక్కడ కన్నాల్లో నుండి చూపిస్తారనమాట. అయితే కేవలం అమ్మవారి ముఖం, పాదాలు మాత్రమే చూడగలుగుతాము. ఈ వీడియో నేను ఎవరిని భయపెడదామనో లేకపోతే బెదిరిద్దామనో నేను పెట్టట్లేదు, కేవలం అర్థం చేసుకుంటారనే పెడుతున్నాను. వారాహి తల్లి నాకు శత్రువు కాదు. నేను జగజ్జనని తలవందే నాకు రోజులో ఒక్క నిమిషం కూడా మొదలవ్వదు అంటే అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నానా అని. రాత్రి వేళల్లో పూజలు అందుకునే వారాహి దేవత మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలలో సప్త మాతృకలు వినండి ఒకసారి. 1 బ్రాహ్మి, 2 మహేశ్వరి, 3 కౌమారి, 4 వైష్ణవి, 5 వారాహి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహని, మరికొన్ని సంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకి అని కూడా ఆరాధించడం జరుగుతూ వస్తుంది. ఇంట్లో పూజించుకునే విధానం కూడా ఉంది. అది ఎలా అంటే, మనం లలితమ్మవారి పటం దగ్గర వారాహి రూపాన్ని తలుచుకుంటూ మనం అమ్మవారి అష్టోత్తరాలని లేదా ద్వాదశ నామాలని పఠిస్తూ కుంకుమార్చన చేసుకోవచ్చు. మనం దీపం దగ్గరైనా చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు ఉండదు. కానీ విగ్రహాలను ప్రతిరూపాలను పెట్టి మాత్రం పూజ చేయొద్దు. మీరు అలా కుంకుమార్చన చేసుకొని చక్కగా బెల్లం నివేదించవచ్చు, పానకం నివేదించవచ్చు, అలాగే అమ్మవారికి వంటకాలు కావాలన్నా చేసి పెట్టండి, తప్పులేదు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, ఇంట్లో వారాహి అమ్మ రూపాన్ని పెట్టి పూజించొద్దు అని మాత్రమే చెప్తున్నాను. వరాహుని స్త్రీతత్వమే వారాహి. శ్రీ వారాహి స్వామివారి స్త్రీతత్వముగా వారాహి తల్లిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. అయితే మన ధర్మ సాహిత్య గ్రంథాల్లో శ్రీ వరాహస్వామికి తల్లిగా ప్రకటితమవుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమయ రూపము. అసలు నిజం చెప్పాలంటే భారతీయ సనాతన ఆరాధన పద్ధతులలో చేయవలసినది నామరూప స్మరణ అంతే. ఏ భగవంతుడికైనా కూడా మనం నామం పలికితే చాలు. అసలు అంతవరకు ఎందుకు, మనం రోజు వింటూనే వింటాం గొంతులు, చాగంటి వారు, గరికిపాటి వారు. వాళ్ళు ఎప్పుడైనా వారాహి దేవిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూజించుకోండి అని చెప్పారా? కేవలం నామం పలకమని మాత్రమే చెప్పారు. దయచేసి అర్థం చేసుకోండి, లేనిపోనివన్నీ కూడా మీదకు తెచ్చుకోవద్దు. ఇవాళ రేపు యూట్యూబ్లో వ్యూస్ కోసం చేస్తున్న దండయాత్రలో మీరు భాగం కావద్దు. నేను ఈ వీడియో నాకు వచ్చిన కమెంట్స్ వాళ్ళకి క్లారిటీ ఇద్దామని కేవలం పెట్టాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి నిత్య దీప ఆరాధన చేసినప్పుడు కూడా ఓం శ్రీ వారాహి దేవి అయి నమః అని అనుకోవచ్చు. అమ్మ వరాల జల్లు కూడా కురిపిస్తుంది. మీకు ఎలాంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా అమ్మ దగ్గర కూర్చొని చెప్పడం అలవాటు చేసుకోండి. ఇది ఒక్కటి చాలు మన జీవితాన్ని ఉద్ధరించడానికి. శ్రీమాత్రే నమః. హర.